Ys Sharmila ఇవాళ తన సోదరుడు ఏపీ సీఎం వైఎస్ Jagan ఇంటికి వెళ్లనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కడప నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం వెళ్లి అక్కడి నుంచి తాడేపల్లిలోని ముఖ్యమంత్రి నివాసానికి చేరుకుంటారు. ఆమెతో పాటు విజయమ్మ, ఇతర కుటుంబ సభ్యులు కూడా తాడేపల్లి వెళతారు. షర్మిల తన కుమారుడు రాజారెడ్డి వివాహ ఆహ్వాన పత్రికను సోదరుడు Jagan కు అందజేస్తారు. ఆ తర్వాత విజయవాడ నుంచి బయలుదేరి ఢిల్లీ వెళతారు. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఇవాళ రాత్రి రైట్ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఇవాళ రాత్రి పదకొండు గంటలకు షర్మిల ఢిల్లీ చేరుకుంటారు. రేపు ఉదయం పదకొండు గంటలకు ఖర్గే ఖర్గే రాహుల్, ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరుతారు. ఆమెతో పాటు పలువురు వైసీపీ అసంతృప్త నేతలు కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది.